Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Coming to homeopathic part of treatment for fibroids అండి. మయోలైసిస్ లో ఎక్కడ ప్రాబ్లం అవుతుందండి? మయోలైసిస్ లో ఈ అవుట్కమ్ ఏదైతే మనం ఈ హీటో లేకపోతే ఈ కోల్డో లేదో అంటే లేకపోతే ఈ అల్ట్రాసౌండ్ అప్లై చేయడం వల్ల ఫ్యూచర్ లో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఒక అవుట్కమ్ స్టడీ అనేది క్లారిటీగా లేదు. బట్ హోమియోపతిలో ఎలాంటి మనం ఇన్వేజివ్ కానీ నాన్ ఇన్వేజివ్ కానీ ట్రీట్మెంట్స్ చేయట్లేదు. అంటే ఎనర్జీ సోర్సెస్ నేటికి మన బాడీని ఎక్స్పోజ్ చేయట్లేదు. సో లాంగ్ టర్మ్ స్టడీస్ కూడా ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ మీద చేస్తున్న ఉన్నాయి హోమియోపతి ట్రీట్మెంట్ లో. సో అవుట్కమ్ మంచిగా ఉంది. దీంట్లో మనకు అవుట్కమ్ అనేది తెలియనే తెలియదు ఎలాంటి అవుట్కమ్ అనేది. నెక్స్ట్ మయోలైసిస్ లో కంపేర్ చేసుకుంటే మనకి ప్రెగ్నెన్సీ ఫర్దర్ గా వెంటనే అయ్యే ఛాన్స్ ఉండదండి. అంటే హీల్ అవ్వడానికి టైం పడుతుంది బాడీకి, ఫైబ్రాయిడ్ ష్రింక్ అవ్వడానికి టైం పడుతుంది. కొన్ని కొన్నిసార్లు అది ఊడి కింద పడినప్పుడు ఇన్ఫెక్షన్ అయిన ఛాన్సెస్ ఉంటాయి. సో వెంటనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడము, టైం లేకుండా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం జరగదండి. బట్ కంపారిటివ్లీ మీరు హోమియోపతి పార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకుంటే మీకు ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అవుతాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి లొకేషన్ ఆఫ్ the fibroid బట్టి మేము మీకు చెప్తాం, ఓకే అండి మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ కనుక ఈ ఫైబ్రాయిడ్ బయట ఉంది, యూట్రస్ బయట, మీరు ప్రెగ్నెన్సీని హ్యాపీగా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు యూట్రస్ లోపల ఉంది, అప్పుడు దాని సైజ్ ని తగ్గించుకోవడం జరుగుతుంది. సైజ్ తగ్గిన తర్వాత ఒక సర్టన్ సైజ్ వచ్చాక we will tell you you can plan pregnancy. So pregnancy తర్వాత కూడా, అంటే ప్రెగ్నెన్సీలో కూడా ఈ ఎలాంటి ఎక్స్పోజర్ కి మీరు లేరు కనుక బేబీ కూడా హెల్దీగా పుట్టే ఛాన్సెస్ హోమియోపతిలో ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ మయోలైసిస్ లో కంపేర్ చేసుకుంటే మనకి రకరకాల టెక్నిక్స్, దానికి డౌన్ టైం, దానికి రికవరీ, హాస్పిటల్కి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ ఉన్నాయండి. బట్ హోమియోపతిలో కంపేర్ చేసుకుంటే మీకు డౌన్ టైం కానీ లేదంటే ఈ రికవరీ టైం అనేది ఉండదు. నెక్స్ట్ మయోలైసిస్ లో సిమ్టమ్స్ అనేవి కంప్లీట్ గా తగ్గిపోతాయని గ్యారంటీ ఉండదు. బట్ హోమియోపతిలో టైమ్లీగా మెడిసిన్ తీసుకుంటూ ఉంటే సైజ్ ఆఫ్ the fibroid బట్టి మనకి టైం అనేది పడుతుందండి. వెంటనే ఇలా చిటికేసిన తగ్గిపోదు కదండి. సో హోమియోపతిలో మెల్లగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు మీ సిమ్టమ్స్ బెటర్ అవుతాయి, మెన్స్ట్రల్ సైకిల్ అనేది రెగ్యులర్ అవుతుంది, క్లాట్స్ పడడం అనేది తగ్గుతుంది, నడుము నొప్పి తగ్గుతుంది, యూరిన్ సిమ్టమ్స్ తగ్గుతాయి, మీ కాన్స్టిపేషన్ తగ్గుతుంది, దాంతో పాటు హెల్దీగా ఉంటుంది బాడీ కూడా. ప్రెగ్నెన్సీ అనే కాదు, నార్మల్ గా కూడా మీరు ఈ సిమ్టమ్స్ తగ్గడం వల్ల మంచి బ్యాలెన్స్ అనేది ఉంటుంది బాడీలో. మయోలైసిస్ లో మనం ఇక్కడ కాజ్ ని అడ్రస్ చేయట్లేదండి, మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ హోమియోపతిలో ఇచ్చిన మెడికేషన్స్ అది మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మీద కూడా పనిచేస్తుందండి. సో హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ మళ్ళీ రికర్ అవ్వకుండా అవుట్కమ్స్ చూసుకుంటే అండి, హోమియోపతిలో కంపేర్ చేసుకుంటే మయోలైసిస్ లో రికరెన్సీ అవుట్కమ్స్ అనేవి మళ్ళీ వచ్చే అవుట్కమ్ ఎక్కువ ఉంటుందండి. బట్ హోమియోపతిలో రికరెన్సీ ఫ్యాక్టర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఉన్న సిమ్టమ్స్ ని మనం తగ్గించుకుంటూ, రిలీవ్ చేసుకుంటూ, కండిషన్ ని క్యూర్ చేసుకుంటూ, ఫ్యూచర్ గా రావకుండా దీన్ని ప్రివెంట్ చేసుకుంటూ ఉండే మంచి better option without any side effects, safe గా ఎవరైనా సరే వాడే సైడ్ ఎఫెక్ట్ లేని మెడిసిన్ ఏదైనా ఉంది అని అంటే అది హోమియోపతి అండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే ట్రై టు చూస్ హోమియోపతి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే fibroids, adenomyosis, endometriosis, P C O S, P C O D, లేదు అని అంటే డిస్మెనోరియా, బల్కీ యూట్రస్, ఇలాంటి కండిషన్స్ దేంతో సఫర్ అవుతూ ఉన్నా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి in person or offline consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గరలో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారంటే ఆన్లైన్ లో ఆడియో ఆప్షన్ ద్వారా కానీ వీడియో ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్ట్ అయ్యి కేసు తీసుకుంటున్నప్పుడు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటుందండి. సో ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఆల్రెడీ మీరు చేయించుకుంటే మాకు పంపించాల్సి ఉంటుంది, లేదంటే మేము చెప్తామండి, మీరు చేయించుకుని మాకు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. సో ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, ఇంకెక్కడైనా అక్రాస్ the globe ఉంటే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇవి బిజినెస్ డేస్ అని చెప్తున్నాం. సో ఒకవేళ హాలిడేస్ వచ్చినా, మధ్యలో ఏమైనా వెదర్ క్లైమేటిక్ ఇష్యూస్ వచ్చినా కూడా అది డిలే అవ్వచ్చు. Business days three to five business days అనేది నార్మల్ గా టైం పడుతుంది మా మెడిసిన్ అనేది మీ దగ్గరకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ చేసి కానీ కన్సల్ట్ అవ్వచ్చండి. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, bulky uterus, polycystic ovaries, dysmenorrhoea, Bartholin cyst ఇలాంటి వేటితోనైనా మీరు సఫర్ అవుతూ ఉంటే, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే you can choose Fidicus Homeopathy. హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలనేది ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే best and effective way of treating fibroids without any side effects. But హోమియోపతిలోనే Fidicus హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health అండి. Compare to other homeopathic fields కానీ లేకపోతే అదర్ హోమియోపతిక్ డాక్టర్స్ కానీ ఇక్కడ మనకి సక్సెస్ రేట్ అనేది చాలా మంచిగా ఉందండి. మంచి success rate, top and high success rates ఉన్నాయి ఒకటండి. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ లొకేషన్ ఎక్కడుంది, ఈ ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉంది, మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉందనేది మీతో క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. అంటే మీకు ఏదైనా అపోహలు ఉన్న దాన్ని క్లియర్ అవుట్ చేయడం, మీకు ఎంతవరకు ఈ హోమియోపతి హెల్ప్ చేయగలుగుతుంది, మీ కండిషన్ ఏంటి, మీ ఫర్దర్ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది ఎవ్రీథింగ్ క్లియర్గా మీ క్వేరీస్ అన్నిటిని కూడా మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. Compare to other homeopathic hospitals కానీ బిగ్ బ్రాంచెస్తో కంపేర్ చేస్తే Fidicus Homeopathy gives best result అండి. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.